Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు మాట్లాడినటువంటి కొండ మీద ఆ ప్రసంగము 9 ధన్యతల గురించి మనం ధ్యానిస్తూ వస్తున్నాము. మొదటిదిగా ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని మాట్లాడాం. రెండవదిగా దుఃఖపడువారు ధన్యులు మాట్లాడుకున్నాం. మూడోదిగా సాత్వికులు ధన్యులు. నాలుగోదిగా నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. ఐదోది కనికరము కలిగిన వారు ధన్యులు అనే మాట ఈరోజు మనము ధ్యానిస్తున్నాము. కనుక యేసుక్రీస్తు మాట్లాడినటువంటి ఈ మాటలు చాలా దీవెనకరమైన మాటలు, నిత్యము కూడా మనకి అవసరమైనటువంటి మాటలు ప్రభు మనతో మాట్లాడారు. కనికరం కలిగిన వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అని అన్నారు. అది మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వాక్యములో. క్రైస్తవ జీవితం అనేది ఈ సూత్రంపై ఆధారపడి ఉంటుంది. కనికరం కలిగిన వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అని. నువ్వు ప్రేమించబడాలి అంటే మొదట నువ్వు ప్రేమించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు క్షమించబడాలి అని అంటే నువ్వు మొదట క్షమించాలి. రేపు ప్రభు నిన్ను ఏ విషయంలోనైనా ప్రేమించాలి అంటే నువ్వు ప్రక్కవారిని నువ్వు ప్రేమించాలి. ప్రభు చేత నువ్వు క్షమించబడాలి అని అనుకున్నట్లయితే నీ ప్రక్కవారి తప్పిదాలు చేసినా నువ్వు వారిని క్షమించాలి. ఒకవేళ ప్రభు చేత నువ్వు కనికరించబడాలి అని మీరు గనక అనుకున్నట్లయితే మీరు కనికరించడము మీ దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి. ఏదైనా మీరు పొందాలి అని అనుకున్నారనుకోండి, మొదట మీ దగ్గర నుంచే దాతృత్వ హృదయం కలిగిన వారుగా మీరుండాలి. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల పరలోక తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును అన్నారు మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనంలో. కనుక ఏదైనా కానీ మీరు పరలోక తండ్రి ద్వారా పొందాలి అనుకుంటున్నారో మొదట మీరు దాన్ని స్టార్ట్ చేయాలి. దేవుడు మిమ్మల్ని ప్రేమించాలి అంటే మీరు ప్రేమతో ఇతరులు ప్రేమించడం స్టార్ట్ చేయాలి. మీరు క్షమించబడాలి అని కోరుకున్నారు అంటే ఇతర యొక్క తప్పిదాలు మీరు క్షమించలేకుండా ప్రభు మీ తప్పిదాలను ఎలా క్షమిస్తారు?
కనుక దేవుని ద్వారా ఏదైనా పొందుకోవాలి అని అనుకున్నారనుకోండి, ఫస్ట్గా మీరు ఇతరులకు ఇవ్వటము స్టార్ట్ చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకానొక సమయంలో విక్టోరియా రాణి మహారాణి తన భర్త ఆల్బర్ట్ రాజు చనిపోయాడు. విక్టోరియా మహారాణి దుఃఖసాగరములో మునిగి ఏకాకిగా వేదనలో ఉండగా, సేమ్ టైంలో మహారాణి స్నేహితురాలు శ్రీమతి టలక్ వారి భర్త కూడా మృతి చెందాడని రాణికి తెలుసుకొని వెంటనే మహారాణి ఆ విక్టోరియా రాణి ఉన్నపాటున తన స్నేహితురాలికి కబురైనా చేయకుండా దుఃఖంలో ఉన్న తన స్నేహితురాల్ని దర్శించడానికి వెళ్ళింది. ఈ విషయం తెలుసుకొని శ్రీమతి టలక్ అతి కష్టం మీద సోఫా మీద నుండి లేవడానికి ప్రయత్నిస్తుండగా విక్టోరియా రాణి అంది కదా, నా ప్రియ స్నేహితులారా, లేవడానికి ప్రయత్నించవద్దు, నేను నిన్ను చూడడానికి మహారాణిగా రాలేదు. నేను భర్తను పోగొట్టుకునే నేను భర్తను కోల్పోయిన మరో మహిళను దర్శించడానికి వచ్చాను అని అంది. అంటే మనం ఎప్పుడైతే కనికరించస్తామో ఇతరుల్ని, మనము దేవుని చేత కనికరించబడతాం. మనము కనికరించకుండా, ఇతరుల మీద జాలి చూపించకుండా, ఇతరుల మీద ప్రేమ చూపించకుండా, ఇవన్నీ నాకు దేవుని ద్వారా కలగాలి అంటే అది ప్రభువు కూడా ఇష్టపడరు. ఈ ఉదయకాలం ముందు నువ్వు యేసుక్రీస్తు శిష్యుడివి అయితే ఫస్ట్ ఈ సూత్రము నీ దగ్గర నుంచే బయలుదేరాలని ప్రభు కోరుకుంటున్నారు. కనికరమైనా కానీ, ప్రేమైనా కానీ, లేక ఇవ్వడమైనా కానీ, ఏదైనప్పటికీ కూడా నీ ద్వారానే స్టార్ట్ అవ్వాలి. అప్పుడు అవన్నీ కూడా ప్రభు ద్వారా నువ్వు పొందుకోగలుగుతావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో ప్రభు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఏమిటి అంటే, ప్రభు లేదా ఒక యజమాని తన క్రింద ఉన్న వ్యక్తిని తన రుణాలన్నీ క్షమించాట. ఒక యజమాని తన కింద ఉన్న దాసుడిని తన రుణాలన్నీ క్షమించాడట. ఇతను వెళ్ళి ఇతని కింద ఉన్నటువంటి ఆ రుణస్థుని క్షమించలేకపోయాడు. అప్పుడు ఆ యజమాని వచ్చి అన్నాడు, నేను నీ రుణాలు అన్ని క్షమిస్తే నీ క్రింద ఉన్న అతన్ని నువ్వు కొద్దిగా రుణాలు ఎందుకు క్షమించలేకపోయావు?
అంటే ప్రభు మనల్ని అంతగా ప్రేమిస్తే, అంతగా క్షమిస్తే మనం మన ప్రక్కవారిని ఎందుకు క్షమించలేకపోతున్నాం అనే ఉద్దేశంతో కనికరం కలిగిన వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అని ప్రభు చెప్పారు. మీ కనికరము, దేవుని ప్రేమ, దేవుని ద్వారా పొందుకోవటం ఏదైనా కావాలి అంటే లాజిక్ ఏంటో తెలుసా? అది నీ ద్వారానే ఇతరులకి స్టార్ట్ అవ్వాలి. కనుక అలాగుని జీవిద్దాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మానవ జీవితానికి కావలసిన సూత్రాలన్నీ కూడా చాలా దీవెనకరమైన మాటలు ఈ మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మీరు పొందుపరిచినందులకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనికరం కలిగిన వారు ధన్యులన్నారు, వారు దేవుని కనికరమును పొందుదురు అని మాట్లాడారు. అందును బట్టి ప్రతి ఒక్కరికి కూడా కనికరించే స్వభావాన్ని, ప్రేమించే స్వభావాన్ని, జాలి చూపించే స్వభావాన్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారు కూడా మీ ద్వారా అన్ని విధములైన ప్రేమ, దీవెన పొందుకోవడానికి సహాయం చేయండి. ఈ ఉదయకాలమందు ప్రతి కుటుంబాన్ని కూడా పేరు పేరున ఈ ఉదయకాలమందు ప్రార్థనలు ఏకీభవించుచున్న వారిని ప్రత్యేకమైన ఇహ సంబంధమైన పర సంబంధమైన దీవెన ఆశీర్వాదాలు మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి వారి గృహాలలో ప్రభువా కలిగిన ప్రతి అవసరాలు మీ నామంలో తీర్చి, ముఖ్యంగా నాయన ఈ వాతావరణ మార్పు వల్ల ఈ జ్వరాలు, ఇంకా నాయన ఈ డెంగీ జ్వరాలు, అటువంటి టైఫాయిడ్, వాటన్నిటి నుండి కూడా సంపూర్ణమైన స్వస్థత, విడుదల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. అందరికి చక్కటి ఆరోగ్యములను ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా దీవించి మీ మహిమార్థంగా వారు జీవించడానికి మీరే జ్ఞాపకం చేసుకొని మేలు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.